హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు అయితే మనకి వీడియో పంపించారండి. ఈయన్ని సీతువాల NANI అని పిలుస్తారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. చిన్న చిన్న పిల్లలు అంటే కోడి పిల్లలు, 2 నెలలు 3 నెలల వయసు పిల్లలు, అలాగే పట్టాపుంజులు, పెట్టలు, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు సేల్కి పెడుతుంటారు. మంచి క్వాలిటీలు మెయింటైన్ చేస్తారండి. అలాగే మంచి నమ్మకమైన వ్యక్తి, ఇబ్బంది ఏం లేదండి. మనం పెట్టిన వీడియోల్లో 100కి 100% సేల్ అయిపోయినాయి. చిన్నపిల్లలు అయితే అసలు మీకు ఎమ్మటే ఒక అరగంట గంటలు అయిపోతాయండి. అలాగే పుంజులు పెట్టలు కూడా వీళ్ళు మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఇవాళ కూడా మీకు ఒక 4 కన్నె పెట్టలను అయితే సేల్స్కి తీసుకొచ్చారండి. 4 కూడా కన్నెపెట్టలు, మంచి రంగులండి ఇవి. రసంగులు, అలాగే పచ్చకాకి డేగలు, కాకులు, కాకి అండి, ఒక కాకి, ఒక 2 రసంగులు, ఒక పచ్చకాకి డేగ చెప్తున్నారు. ఈ 4 పెట్టలండి. ఇవి 4 కూడా కన్నె పెట్టలు అని చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పెట్టలుగా చెప్తున్నారు. ఇవైతే ఫస్ట్ టైం గుడ్లు పెట్టడానికి రెడీ అవుతున్నాయని చెప్తున్నారండి. ఇక వీటి యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఒక్కొక్క పెట్ట యొక్క ధర వచ్చేసి 3000 రూపాయలు చెప్తున్నారు. 3000 రూపీస్గా వీటి యొక్క కాస్ట్ చెప్తున్నాను. ఒక్కొక్క పెట్ట యొక్క ధర అండి ఇది. 8 నుంచి 8 నెలల 15 రోజులుగా వీటి వయసు చెప్తున్నారు. ఇవన్నీ కూడా కన్నెపెట్టండి. ఫస్ట్ టైం గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. ఇక ధర వచ్చేసి 3000 రూపాయలు చెప్తున్నారు ఒక్కో పెట్ట. బల్క్గా తీసుకుంటే కనుక కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. సింగిల్గా తీసుకున్నా కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్పారు. బల్క్గా తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది, ఒకవేళ 4 పెట్టలు తీసుకుంటే కనుక. అలాగే క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ అని చెప్తున్నారండి. ఇక మీరు వీడియోలో చూస్తున్నట్టు మీరు చూసుకొని ఒకవేళ ట్రాన్స్పోర్ట్ అయితే ఉందని చెప్తున్నారు. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే చేయగలమని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ఒకవేళ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, GUDIWADA టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే 4 పెట్టలు కాబట్టి నచ్చితే కనుక మీరు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం కూడా. ఆయన కూడా నేరుగా వచ్చి చూసి తీసుకోమని చెప్తున్నారు. ఎందుకంటే మనం కూడా ధర తక్కువ ఎక్కువ అని కాదండి, క్వాలిటీలు మనం డైరెక్ట్గా లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే నానిగారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని, ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పెట్టాలను తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.